హాయ్ అండి, half circle umbrella cutting అయితే చూపిస్తున్నాను. దీనికోసం four meter original cloth, eighty centimeter lining తీసుకున్నాను. కింద లైనింగ్ వేయలేదు. సింపుల్గా లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే చూపిస్తాను. స్టిచ్చింగ్ షూట్ చేయలేకపోయానండి, నాకు మెమొరీ ఫుల్ అయిపోయింది అనమాట, అందుకని ఇంతవరకే చేశాను. ఎనభై సెంటీమీటర్ లైనింగ్ తీసుకున్నాను. రెండు సా రెండు వైపులా అంటే బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి కట్ చేసేస్తానమాట. ఫ్రాకులకి అలా కట్ చేసుకుంటే కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. ఆల్రెడీ కొలతలు తీసేసుకున్నానండి. Height, chest loose, arm loose, front neck, back neck, body height అవన్నీ కూడా నేను ఇలాగే చూస్తున్నారు కదా వీడియోలో, అలాగే తీసేసుకున్నానండి. పైన చూసుకుంటే నాకు పదమూడున్నర ఇంచులు అయితే వచ్చింది బాడీ పార్ట్. డాట్ ఎక్కడుందో అక్కడి నుంచి చూస్ చూసుకోవాలి, ఇంకా ఎక్కడంటే అక్కడ చూసుకుంటే కరెక్ట్గా రాదనమాట. అయితే ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేసేస్తున్నాను. పెద్ద సైజు వాళ్ళకైతే ఫ్రంట్ వేరేగా బ్యాక్ వేరేగా కట్ చేస్తాను, క్లాత్ సరిపోదు. ఇది చిన్న సైజు అంటే thirty four thirty five size అనమాట. అంటే దగ్గర దగ్గర ముప్పై ఆరు సైజు లోపే ఉంది, ఫార్టీ కాదు. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అయితే చేశాను ఇలాగా. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఒక స్ట్రేట్ ఒక లైన్ వేసేసాను. ఫ్రంట్ వచ్చేసి కొంచెం డీప్గా ఉంటుంది, బ్యాక్ వచ్చేసి హై నెక్ అనమాట. అంటే హై అంటే కొంచెం పైకి ఉంటుంది. సో దానికోసం నేనైతే ఒక ఏడు ఇంచుల వరకు అయితే షోల్డర్ తీసుకున్నానండి. ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు తీసుకున్నాను, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. కింద వచ్చేసి నేను చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మొత్తం ఒక బాక్స్ లాగా రెడీ అయితే చేసేసుకుంటున్నాను. మీకు ఫుల్ షోల్డర్ ఏడున్నర ఇంచులు వస్తే ఏడు ఇంచులు తీసుకోండి, ఓకేనా. ఎందుకంటే మనకి ఫ్రంట్ డీప్ ఇస్తున్నాం కాబట్టి మనకి ఫో షోల్డర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలాగా మీరు నెక్ కోసం నేనైతే ఒక మూడు ఇంచులు తీసుకున్నాను, మిగతా అంతా కూడా చిన్న సైజు షోల్డర్ కింద వదిలేశాను. చిన్న సైజు షోల్డర్ కింద వదిలేసిన తర్వాత మనం నెక్ డీప్ ఫ్రంట్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను, బ్యాక్ వచ్చేసి మూడున్నర ఇంచులే తీసుకున్నానండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అదే మార్కింగ్ వేసుకోండి, తర్వాత దేని దానికి సపరేట్గా కట్ చేద్దాము. అయితే ఇక్కడ వచ్చేసి మనం ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి, చంక డౌను ఆరున్నర ఇంచులు. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిది పావు ఇంచులు అంత వచ్చిందనమాట. నాకు మ్యాచ్ అవ్వట్లేదు, మళ్ళీ కొంచెం కిందకి దింపుతున్నాను లైట్గా, దింపితే సరిపోతుంది. ఇది కూడా అయిపోయిందండి. ఇలా చక్కగా చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇది అయిపోయిన తర్వాత మనకి నడుము లూజు, నడుము లూజులో నాలుగో భాగానికి మార్కింగ్ వేసుకోవాలి. మీకు చంక డౌన్ డౌట్ వస్తే ఈ ఆది బ్లౌజ్ అనేది, అది ఆది డ్రెస్ అనేది కరెక్ట్గా ఉంటే మీరు చూసేసుకోవచ్చు అనమాట, ఎక్కడైనా మీరు మ్యాచ్ కాకపోతే. సో నాకైతే కరెక్ట్గా నేను తీసుకున్నంతే వచ్చిందిలేండి.
ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకుని కట్ చేసేయండి. ఇప్పుడు నడుము లూజు చెస్ట్ లూజు వీళ్ళకి సేమ్ వచ్చింది, అందుకే నేను చెప్పేసి సగానికి ఫోల్డ్ చేసేసానండి. మొత్తం ఫోల్డ్ చేసేసుకుని నీట్గా ఇలా మార్కింగ్ వేసేసాను. హైట్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు అయితే తీసుకున్నాను నేను. కొంచెం ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. షేప్ ఇస్తేనే మీకు బాడీ అనేది కిందకి దిగినట్టు రాదు. ఇలా షేప్ ఇచ్చేసి నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా. ముందు వచ్చేసి షోల్డర్ వైపు లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇలాగ లైట్గా స్లోప్ ఇవ్వాలి. స్లోప్ ఇచ్చిన తర్వాత మీరు అప్పుడు ఆర్మ్ లూజ్ అనేది కొలుచుకోవాలన్నమాట. అప్పుడే మీకు ఫిట్టింగ్ అనేది పర్ పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే ఫిట్టింగ్ రాదండి. కరెక్ట్గా చూసుకోవాలండి అన్నీ కూడా. కరెక్ట్గా చూసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది. కొంచెం కిందకి దింపితే సెట్ అవుతుంది. సో అయిపోయిందండి ఇది కూడా. కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇదొక చిన్న టిప్పు ఫాలో అయితే చాలండి, మీరు ఫస్ట్ టైం కుడుతున్నా కూడా లాంగ్ ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా ఫి ఫిట్ అయిపోతుంది అనమాట. నేను చాలాసార్లు గమనించ గమనిస్తాను, మీరు అడుగుతారు కదా కొంచెం ఇలా క్రాస్ తీయాలంటే కదా ఎందుకు తీయరని. నేను యాక్చువల్గా అయితే ఇలాంటివన్నీ కూడా కటింగ్లో కాకుండా స్టిచ్చింగ్లో ఫాలో అవుతానమాట. అందుకు నేను చెప్తూ ఉంటాను, నా మెథడ్లో కట్ చేయండి, నా మెథడ్లో స్టిచ్ చేయండి అని. సో మీరు అడిగారని చెప్పేసి ఇప్పుడు కటింగ్లోనే కట్ చేస్తున్నాను ఇలా క్రాస్గా నడుము దగ్గర. అప్పుడు కిందకి దిగినట్టు రాకుండా నడుము దగ్గర పట్టినట్టుగా ఉంటుంది అనమాట. సో ఇది అయిపోయింది. ఇప్పుడు దేని దానికి ఇలా సపరేట్గా తీసేసుకుని ఫస్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను, అదే back part back part neck cut చేస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్యాన్వాస్ వేస్తానండి, కొంచెం కట్ వర్క్ ఇమ్మన్నారు ఫ్రంట్ పార్ట్లో, అందుకని ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. అయిపోయిందండి. కొంచెం ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఇలా ఫ్రంట్లో కొంచెం లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి లైనింగ్ వద్దని చెప్పారండి, అందుకు నేను వేయలేదు లైనింగ్, ఇంకా వేద్దాం అనుకున్నాను. ఇప్పుడు నేను నాలుగు మీటర్లు తీసుకున్నానండి. అయితే ఈ నాలుగు మీటర్లో half circle అంబ్రెలా మాత్రమే అయ్యింది. యాక్చువల్గా ఫుల్ సర్కిల్ అవ్వాలంటే ఐదు మీటర్లు ఉండాలి. సో నేనేం చేశానంటే ఫస్ట్ అంబ్రెల్లా కట్ చేసేసిన తర్వాత అప్పుడు నేను బాడీ పార్ట్ కట్ చేద్దామని ఆగాను అనమాట. ఎందుకంటే క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. యాక్చువల్గా అయితే ఫుల్ సర్కిల్ ట్రై చేశాను, కానీ నాకు ఇంకా హ్యాండ్స్కి బాడీ పార్ట్కి తక్కువ అవుతుంది. మీకు ఫుల్ సర్కిల్ కావాలంటే నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నేను చూపించినట్టు కింద పరిచేయండి, ఓకేనా. ఇలా కింద పరిచేసుకుని మీరు నడుము లూజును కూడా నాలుగు భాగాలు చేసుకోవాలి, దానికి ఖర్చు కలుపుకోవాలి, ఓకేనా. ఫుల్ సర్కిల్ అయితే నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని సమోసా షేప్ వేయాల్సిన అవసరం లేదండి. అయితే నేను హైట్ చెక్ చేస్తున్నాను. హైట్కి కొంచెం అతుకు పడుతుంది, పర్లేదు అతుకు పడినా కూడా. కానీ నాకు వచ్చేసి బ్యాక్ మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువ వస్తుందన్నమాట. అంటే అతుకులు పడుతున్నాయి. అతుకులు పడితే అస్సలు బాగోదండి. అందుకనే వాళ్ళు ఏం చెప్పారంటే ఏ సర్కిల్ వచ్చినా పర్లేదు, హాఫ్ సర్కిల్ అయినా ఫుల్ సర్కిల్ అయినా పర్లేదు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ఆది టాప్ కూడా హాఫ్ సర్కిలే అనమాట. అందుకని మీకు ఖచ్చితంగా ఒక మూడున్నర మీటర్ల కన్నా కొంచెం ఎక్కువ ఉంటే సరిపోతుంది. కనీసం మూడున్నర మీటర్లు ఉన్నా కూడా మీకు హాఫ్ సర్కిల్ అయిపోతుంది. కానీ ఐదు మీటర్లు అయితే ఉండాలండి ఫుల్ సర్కిల్కి, ఒక చీర ఉండాలన్నమాట. ఇక్కడ నడుముని కూడా నేను నాలుగు భాగాలు చేసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకుని ట్రై చేస్తున్నాను, ఫుల్ సర్కిల్ వస్తుందా రాదా అని. ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా నాకైతే బాడీ పార్ట్ కొంచెం ఇబ్బంది అయింది. ఇలా పెట్టేసుకుని చెక్ చేశానండి. నడుము లూజుని కూడా నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు ఫోల్డింగ్లు ఉన్నాయి, అంటే నాలుగు లేయర్స్ ఉన్నాయి. నాలుగు లేయర్స్ ఉన్నాయి కాబట్టి మీరు నడుము లూజుని కూడా నాలుగు భాగాలు చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా హైట్కి చెక్ చేస్తున్నాను అనమాట. హైట్ అనేది హైట్ అనేది చెక్ చేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టుకుని ట్రై చేశాను. కింద తక్కువ వచ్చింది నాకు, కింద కింద వచ్చేసి నాకు క్లాత్ అనేది లేదనమాట. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే మొత్తం ఇదంతా తీసేసి ఒక లేయర్ వేశాను. అంటే ఒక లేయర్ అంటే నాలుగు ఫోల్డింగ్లు కాకుండా ఒకటే ఫోల్డింగ్ అనమాట. సగానికి ఫోల్డ్ చేశాను అంతే. ఇప్పుడు నడుము లూజు రెండు భాగాలు చేసుకోవాలి. రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, రెండు లేయర్స్ ఉన్నాయన్నమాట. రెండు లేయర్స్ ఉంటే రెండు భాగాలు చేసుకోవాలి, నాలుగు లేయర్స్ ఉంటే నాలుగు భాగాలు చేసుకోవాలి నడుముని. చాలా ఈజీ మెథడ్ ఇది. కానీ ఇంట్లో ప్లేస్ ఉండాలండి, ఇలాగ మంచిగా ప్లేస్ ఉంటేనే కుదురుతుంది. అయితే నేను నడుముని కూడా రెండు భాగాలు చేసేసానండి. అంటే నా చేసేసి కట్ చేసాను అనమాట. రెండు భాగాలు చేయటం అంటే ఇప్పుడు ముప్పై ఇంచులు అనుకోండి, పదిహేను ఇంచులకి మార్కింగ్ వేశాను. సో వీళ్ళు వచ్చేసి ఫ్రంట్లో కొంచెం డిజైన్ పెట్టమన్నారండి. సో నేను మూడు ఇంచులు వెడల్పుతోటి నెక్ తీసుకుని ఆరు ఇంచులు వరకు అయితే నెక్ డీప్ తీసుకున్నాను. తీసుకుని కొంచెం షేప్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాను అనమాట. కట్ వర్క్ ఎలా ఇవ్వాలంటే ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ తోటి షేప్ అనేది ఇవ్వాలి. మీకు కనిపించట్లేదు కదా, పెన్ను కదండి, అందుకనే కనిపించదు. ఏదైనా ఒక మూత తీసేసుకుని ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా చక్కగా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి, ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా షేప్ అనేది ఇచ్చేసేయండి. కటింగ్ కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఆ ఫ్రంట్లోనే కావాలంటే ఇంకెక్కడ వద్దని చెప్పారు. సో అందుకని అలా మార్కింగ్ అనేది వేసేసాను. ఇలా చక్కగా షేప్ అనేది ఇచ్చేసేయాలి.
ఇలా మొత్తం కూడా అంతే. నేను స్టిచ్చింగ్ ఒకటి వీలు అవ్వలేదండి, చాలా ట్రై చేశాను. కానీ ఎంత ట్రై చేసినా కూడా ఈ మధ్యన మనకి వరలక్ష్మి వ్రతాలు అవి వస్తున్నాయి కదా, ఎక్కువ బ్లౌజులు వచ్చేసరికి అన్ని డిజైనర్ బ్లౌజులే. సో అవన్నీ వీడియో షూట్ చేశాను అనమాట. డిజైనర్ బ్లౌజ్ వచ్చినాయిగా చక్కగా మీకు చూపించచ్చని. మొత్తం మెమొరీ అంతా ఫుల్ అయిపోయిందండి, స్టిచ్చింగ్ చేయడానికి అస్సలు లేదనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్.